మేమైతే ఈరోజు అయితే ఇటుక బెండలు తొక్కడానికి మట్టి అయితే తొక్కుతున్నాం. మీకు ఏ విధంగా తొక్కాలో మీకు అయితే దగ్గర నుండి చూపిస్తాం చూడండి. చాలా స్పీడ్గా తొక్కాలి, లేకపోతే మట్టి అనేది చావదు.
ఈ విధంగా కూడా చేస్తారా?
ఫ్రెండ్స్, ఒకవేళ తొక్కడానికి చాలా వస్తే గుంపంతో ఈ విధంగా కొడతారు ఫ్రెండ్స్, చూడండి. నేనైతే కొట్టి చూపిస్తున్నాను మీకు.
తుల్లిపోయేలా ఉంది.
ఉయ్, ఉయ్. కొట్లు కొట్టు. పొడవస్తా, పొడుచు, హలో.
అలసిపోయి.
ఫ్రెండ్స్, ఈ విధంగా కొడితే తొందరగా మట్టి అనేది నలుగుతుంది ఫ్రెండ్స్. చూడండి.
మీకు ఆల్రెడీ ట్రైనింగ్ అయ్యే పెడుతుంది నువ్వు. వాళ్ళకి ఈరోజు ఎగ్జామ్స్ నాకు. వైజాగ్. అలసిపోయి.
మొత్తం బురద అయిపోయింది. ఫ్రెండ్స్ చూడండి, అందరైతే గడ్డపారలతో తవ్వుతారు ఫ్రెండ్స్. మా అక్క అయితే వెరైటీగా గబ్బంతో తవ్వుతుంది చూడండి. గబ్బంతోనే సింపుల్గా ఉంటుంది, దాన్ని బట్టి గబ్బంతో తవ్వుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి గబ్బంతో తవ్వడానికి. చూడండి, అక్కడైతే ఇటుక బెండాలు చెక్కుతున్నారు. మీకు ఏ విధంగా చెక్కుతున్నారో దగ్గర ఉండి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మా ఏరియా అయితే ఈ విధంగా చెక్కుతారు తాపిలతోని. చూడండి, ఇవి అయితే చెక్కినవి. చెక్కినవి ఏదే ఈ విధంగా పెడితే ఎండుతుంది. ఇలా అయితే నీట్గా చెక్కితే గోడ కట్టేటప్పుడు సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. రెండు పక్కల చెక్కాలి. చూడండి ఫ్రెండ్స్, మా రైతన్న అయితే ఇటుక బెండలు తీస్తూ అయితే ఇక్కడే పడుకుంటారు. ఇదిగో ఇక్కడే ఇది అయితే గుడిసె చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇటుక బెండలు తీసే డొక్కులు కూడా ఉన్నాయి. ఇదిగో మీకైతే చూస్తున్నాను, ఇవి అయితే డొక్కులు. చాలా తేలిగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవైతే మొత్తం డొక్కులే. ఇదిగో ఫ్రెండ్స్, ఈ డొక్కు అయితే రెండు ఒకేసారి తీయవచ్చు. దీంతో చాలా స్పీడ్గా పని జరుగుద్ది. రెండు ఒకేసారి తీయవచ్చు. ఇదిగో ఫ్రెండ్స్, మా రైతన్నలు అయితే చీర అడ్డి మరి ఇక్కడైతే కాపలా కాస్తారు ఇటుక బెండలకి. ఇదిగో ఇదైతే గుడిసె చూడండి. నైట్ పూట గొడ్లు ఏం రాకుండా ఇక్కడ అయితే పడుకొని కాస్తారనమాట. ఫ్రెండ్స్, ఇదైతే వాటర్, ఇదైతే కేరేజ్ వచ్చింది వీళ్ళకైతే. ఫ్రెండ్స్, అక్కడైతే పొయ్యి చేస్తున్నారు చూడండి, ఇటుక పొయ్యి కాల్చడానికి. అదైతే చూద్దాం ఇప్పుడు మనమైతే. చూడండి, చిన్న చిన్న పిల్లలు ఎంత చక్కగా పనిచేస్తున్నారు మీకైతే చూపిస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇటుక అక్కడ ఎట్టి మరి అక్కడైతే నేస్తారు ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మా ఏరియా అయితే ఈ విధంగా పొయ్యిలు చేసి కాలుస్తారు. ముందుగానే కర్రలు పెట్టేస్తారు. ఫ్రెండ్స్, ఇటుక బెండ కాలడానికి గడ్డి కూడా వేసి మరి నీట్గా నేస్తారనమాట. చూడండి, ఈ విధంగా నేయాలి. ఈ విధంగా నీట్గా నేసి మరి. ఫ్రెండ్స్ చూడండి, ఈ ఇటుక కాలడానికి కింద అయితే గడ్డి, మా రైతన్న అయితే గడ్డి పెట్టినాడు చూడండి. ఇదైతే ఇది చూడండి, ఇదైతే తౌడు. ఈ విధంగా పేర్చి మరి దానిపైన అయితే ఇటుక బెండలు పేర్చాలి. చూడండి, ఇలా నీట్గా పేరిస్తే తొందరగా కాలే అవకాశం ఉంది. చూడండి, పొయ్యిలు చేసిన వెంటనే అయితే కర్రలు అయితే మా రైతన్న అయితే కర్రలు అయితే ఎటు సైడు లోపలైతే, ఎందుకంటే పెద్ద పెద్ద డుక్కలు, ఇదిగో ఫ్రెండ్స్, ఇవి పెద్ద పెద్ద డుక్కలు అయితే పొయ్యి చేసిన తర్వాత దూరదు కాబట్టి ముందుగానే కర్రలు పెట్టేసిన తర్వాత ఇక్కడైతే పొయ్యి ఫిలప్ చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగానే ఇక్కడైతే ఫిలప్ చేస్తున్నాడు చూడండి. ఇదిగో చూపిస్తున్నాను. ఈ మాత్రం హైట్ వస్తుంది ఫ్రెండ్స్. మొత్తం తీసిన తర్వాత ఈ మాత్రం హైట్ వస్తే అప్పుడు కాలుస్తారు. చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇదైతే తెచ్చినారు మా రైతన్న. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇది అక్కడ పేర్చడానికి తెచ్చినారు అనమాట. ఒక వరుస అయిపోయిన తర్వాత ఇది వేసిన తర్వాత దాని తర్వాత ఇంకో వరుస అనేది వేస్తారు. అప్పుడు తొందరగా కాలుతుంది అనమాట. చూడండి, కొద్ది దూరం దగ్గర అయితే. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫాలో చేయండి, మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోలు మళ్ళీ ఎన్నో పెడతాను ఫ్రెండ్స్, చూడండి please friends. Bye friends.